అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూస్తే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. ఇతర ప్రాంతాల నుండి మార్కెట్కి అమ్మకానికి వచ్చిన బస్తాలు అయితే పదిహేడు వేలు, అంటే నిన్నటి దాంట్లో సగం. నిన్న ముప్పై నాలుగు వేలు వస్తే ఇవాళ పదిహేడు వేలు వచ్చినాయి. కాకపోతే ఏసీ శాంపిల్స్ గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల నుంచి అయితే బాగా పెట్టారండి. ఈరోజు అమ్మకం ఏ విధంగా జరిగింది? కొన్ని రకాలకి మార్కెట్ పర్లేదు, కొన్ని రకాలకి మూమెంట్ స్లోగా ఉంది. అవి ఏ రకాలు, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసే లాస్ట్ వరకు అయితే చూడండి రైతు సోదరులు, ఎందుకంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి ధరలు చెప్పడం జరిగింది. ఛానల్ వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ చూసుకుంటే పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేకపోయినా మూమెంట్ అయితే అంతంత మాత్రంగానే ఉందండి. ధర చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు కనపడుతుంది. కానీ అంతకుమించి పైన మార్కెట్ అయితే వ్యాపారస్తులు కూడా అడగట్లేదు. త్రీ ఫోర్ వన్ కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగానే ఉన్నా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. ఎందుకంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువగా ఉన్నాయి, బెస్ట్ డీలక్స్ చాలా తక్కువగా ఉన్నాయి. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే పదివేలు కాడి నుంచి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్ జరుగుతుంది. ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా ఇదే మార్కెట్ ఉందండి. ఇంచుమించుగా త్రీ నెంబర్ ఫైవ్ కూడా ఇదే మార్కెట్. ఎందుకంటే కొన్ని రకాలు కొంచెం నాకు మూమెంట్ స్లో అనిపించింది. నెంబర్ ఫైవ్ కూడా అటు తొమ్మిది పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు వేల ఐదు వందలు జరుగుతుంది. తర్వాత బ్యాడిగి రకాలు మార్కెట్ మాత్రం అంతంత మాత్రంగానే ఉందండి. బ్యాడిగి రకాలు మార్కెట్ పెద్దగా సేల్స్ అనిపించలేదు. మార్కెట్లో క్వాలిటీలు కూడా అనుకున్నంత క్వాలిటీ లేకపోవడం కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు. సింజెంటా విషయానికి వస్తే మన కర్ణాటక ఎక్కువగా వస్తున్నాయండి గుంటూరు మార్కెట్కి. ఆ రకాలు చూసుకుంటే ఎనిమిది తొమ్మిది పదివేల రకాలు ఎక్కువగా ఉన్నాయి. మన దేశవాళీ బెస్ట్లు అయితే పదకొండు వేలు, డీలక్స్లు అయితే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా అయితే సింజెంటా జరుగుతున్నాయి. కానీ మార్కెట్లో మన దేశవాళీ తక్కువ ఉన్నాయి, కర్ణాటక ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కర్ణాటక సైజు ఉన్నా కానీ తలపర ఎక్కువగా ఉంటుంది, డొల్లా ఎక్కువ వస్తుంది, గట్టి కండ కానీ అది లేదు. కాబట్టి వ్యాపారస్తులు కూడా కర్ణాటక వైపు కాంచి దేశవాళీ ఎక్కువగా లైక్ చేస్తుంటారు. ధర అయితే ఈ విధంగా ఉంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కొద్ది గొప్ప సరుకులు మార్కెట్లో పెట్టినా పెద్దగా సేల్స్ వ్యవహారానికి చేసేసరికి సేల్స్ పరంగా లేదు. మీరు నిన్న చూశారు వీడియోలో కూడా బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, ఈ రకాలు ఉన్నాయి. ఏడు ఎనిమిది వేలలో కూడా టూ జీరో ఫోర్ త్రీ కాయలు దొరుకుతున్నాయి. కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు ఇప్పటికి సిఎఫ్ అంటే రెండు వేల ఇరవై మూడు బిఎఫ్ పోయిన సంవత్సరం ఆ రకాలు ఆ క్వాలిటీలు చెప్పంటే ఇవాళ ఈ సంవత్సరాన్ని ఏ మీడియం రకాలు మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అడిగే వాళ్ళు కనపడతలేదండి. మార్కెట్ ఏంటంటే కొంచెం మూమెంట్ వచ్చి సేల్స్ పరంగా మార్కెట్ కొంచెం విస్తృతంగా ఉంటే బాగా ఆ రకాలు బయటకు వస్తాయి. ఎందుకంటే సేల్స్ పరంగా ఈ రకాలే కొంచెం ఇబ్బందిగా ఉంటే ఆ రకాలు మార్కెట్లోకి పెడతాం కూడా తక్కువ అడుగుతున్నారు. ఇవాళ కొన్ని రకాలు నానేసి ఐదు వేలు సీడ్ రకాలు, ఆరు వేలు రకాలు కూడా ఉన్నాయి. నానేసి కొద్ది గొప్ప వచ్చినా టాప్ చూసుకుంటే కొద్దిగా బాగుంటే ఏడు వేలు అండి. తేజ అయితే ఎనిమిది తొమ్మిది వేలే నానేసి రకాలు. ఏదైనా ఇట్లా ఉంది మార్కెట్. టూ జీరో ఫోర్త్ పెద్ద సేల్స్ లేదండి. క్వాలిటీ ఉండే మిర్చి అక్కడక్కడ పెట్టినా అడగట్లేదు కూడా రేట్లకి. తేజ మార్కెట్ ఇంకొక విషయం రైతులకి ఏంటంటే మెయిన్గా ఇవి ఈరోజు నాకు తేజ కూడా మూమెంట్ పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి నేను చూసిన మార్కెట్ ముప్పై పదమూడు వేల రెండు వందలు మూడు వందల వరకే చూశానండి. ఐదు రూపాయల మార్కెట్ నాకు కనపడలా. నాకు తేజ కూడా మూమెంట్ అయితే కొంచెం సేల్స్ పరంగా కానీ ఉంది కదా. సేల్స్ పరంగా కనుక చూసుకుంటే ఎనిమిది వేలు కానించి పదివేలు కొద్దిగా సేల్స్ ఉంది, పదివేలు కానించి పన్నెండు వేలు దాకా కొద్దిగా సేల్స్ ఉన్నాయి, పదకొండు పదకొండు వేలు. ఎందుకంటే ఆ మిర్చి రకాలు ఎక్కువ ఉన్నాయి. బెస్ట్ మీద డీలక్స్ మీద కొంచెం మార్కెట్ మూమెంట్ అనిపించలేదండి నాకు ఉండవాస్తవంగా. తేజ మాత్రం హైయెస్ట్ అయితే పదమూడు వేల రెండు వందలు మూడు వందలు అయితే చూశాను నేను చూసిన మార్కెట్ అయితే. నేను యార్డు మొత్తం కూడా గ్యాదర్ చేసి ఎక్స్పోర్టర్లు నడితే పదమూడు వేల రెండు వందలు మూడు వందలు నాకు టాప్ కనపడింది. ఎక్కడన్నా సుపీరియర్ ఎక్సార్డినరీ ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా గుంటూరు మార్కెట్లో జరుగుతుంటే ఏదైనా మచ్చులు అయినప్పుడు మనం డిక్లరేషన్ అనేది మీకు అందుకనే నెక్స్ట్ సెకండ్ వీడియో ఖచ్చితంగా మీకు తెలియజేయడం కోసం సెకండ్ వీడియో పెడుతున్నాను. రెండో వీడియో థర్టీ ఫోర్లు ఆరు ఏడు వేలు ఎనిమిది వేలు కూడా థర్టీ ఫోర్లు లేట్ ఏసీలు బిఎఫ్లు ఇవన్నీ కర్ణాటక వైపు నుంచి వచ్చినవి దొరుకుతున్నాయండి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు అట్లా క్వాలిటీ వారీగా medium low medium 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 బెస్ట్లు. డీలక్స్ అయితే త్రీ థర్టీ ఫోర్ అయితే పన్నెండు అక్కడి నుంచి జరుగుతున్నాయి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీలు ఈ ధరకి రైస్ సోదరులు అయితే పెడతలేదు. పన్నెండు నుంచి పన్నెండు వేలు త్రీ థర్టీ ఫోర్ జరుగుతుంది. తర్వాత బంగారం హయ్యెస్ట్ మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేలు టాప్ అండి బంగారం. లోయెస్ట్ మార్కెట్ చూసుకుంటే ఎనిమిది వేలు కానీ జరుగుతున్నాయి. కొద్దిగా తలపరున్న కాయలు సైజు తక్కువ ఇవన్నీ లే లాస్ట్ కోతలు పెట్టినాయి. కొంతమంది రైస్ సోదరులు లాస్ట్ కోతలు కూడా పెట్టారు, బాగా తక్కువ అడుగుతున్నారని చెప్పి ఇష్టం లేక. తర్వాత ఈ రోమి టూ సిక్స్ కూడా మూమెంట్ అయితే నాకు కొంచెం రేంజ్ కనపడలేదండి. రెండు మూడు రూపాయలు ఎక్కువ కంటున్నా, అంటే పన్నెండు వేల రెండు వందలు పన్నెండు వేల మూడు వందలు డీలక్స్ క్వాలిటీలు ఎక్కువగా అడుగుతున్నారు. ఐదు రూపాయలు మార్కెట్ కనపడాల నాకు.
కొన్ని ఏరియాలలో కొంచెం ముదురు రంగు వస్తుంది, కొన్ని ఏరియాలలో గోల్డ్ స్పాట్ కలర్ వస్తుంది. ఏది వచ్చినా కానీ ఏది వచ్చినా దాని దగ్గర దాని దగ్గర ఉంటుంది కాబట్టి రెండు మూడు రూపాయలు ఎక్కువగా కనపడుతుంది. ఇవి కూడా తొమ్మిది వేలు కానించి స్టార్ట్ అవుతున్నాయి మార్కెట్లో. షార్క్ కూడా హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలేనండి. లోయెస్ట్ మార్కెట్ తొమ్మిది వేలు కానీ స్టార్ట్ అవుతుంది. తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు డీలక్స్లు అండి షార్కులు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేర కూడా, టూ సెవెంటీ త్రీ కుబేరాలు కుబేర అక్కడక్కడ ఉన్న టూ సెవెంటీ త్రీ పెద్దగా మార్కెట్లో కనపడతల. టాప్ క్వాలిటీ ఉంటే కనుక పన్నెండు వేలు జరిగిద్ది బహుశా. ఆ రకాలు కూడా ఎవరు కూడా అడగట్లేదండి. తర్వాత ఇవి కూడా ఏడు వేలు కానించి జరుగుతున్నాయి, ఏడు వేలు ఎనిమిది వేలు కానించి క్వాలిటీని బట్టి. ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. తర్వాత ఆరుమూరు, ఆరుమూరు కూడా సేల్స్ కూడా అంతంత మాత్రమే ఉంది. టాప్ రేట్ వచ్చి పదివేల నుంచి పదివేల ఐదు వందలు అండి. ఏదైనా ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎక్కడన్నా సుపీరియర్ అయితే ఆ సుపీరియర్ క్వాలిటీని కొనేవాళ్ళు మార్కెట్లో పెద్దగా కనిపించలేదు. ఆ రేటు కూడా అడగట్లా. పది నుంచి పదివేలు లోపు కొన్ని రకాలు అడుగుతున్నారు కానీ డీలక్స్ పదివేల ఐదు వందలకు కూడా కొంతమంది రైతులు ఇవ్వట్లేదులేండి. ఇవి అయితే జరుగుతుంది. మిగతా క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు క్వాలిటీ ఉంటే క్లాసిక్ సంఘాలు ఇవన్నీ పదివేలు నుంచి పదివేలు రెండు వందలు మూడు వందలు ఐదు వందలు. మార్కెట్ అయితే కొంచెం మీడియం రకాలు మీడియం బెస్ట్ రకాలు మూమెంట్ ట్రెండింగ్స్లో తేజ కూడా మూమెంట్ అంతంత మాత్రమే, రోమీ కూడా అంతంత మాత్రమే. కొన్ని రకాలైతే అట్లా ఉందండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని షార్ట్ల ద్వారా కొన్ని క్వాలిటీ ఉన్న మిర్చి మళ్ళీ మీకు తెలియజేస్తాను మన వీడియో ద్వారా. ఇంకా మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.